Alfalah యూనివర్సిటీపై ఈడీ చేసిన దాడుల్లో అనేక నివ్వెరపోయే అంశాలు వెలుగుచూశాయి. తప్పుడు అక్రిడేషన్ పత్రాలు సృష్టించి విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో భారీ ఎత్తున డబ్బు సేకరించినట్లు వెల్లడైంది. మొత్తంగా 415 కోట్లు వసూలు చేసినట్లు enforcement directorate అధికారులు వెల్లడించారు. అలాగే ఫీజుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని స్వచ్ఛంద విరాళంగా university అధికారులు చూపించినట్టు ఈడీ దాడుల్లో బయటపడింది.
వివాదాస్పద alfalah యూనివర్సిటీకి సంబంధించి enforcement directorate తాజాగా జరిపిన దాడుల్లో అనేక సంచలన విషయాలు బయటపడ్డాయి. ఈ university కి సంబంధించిన అనేక వ్యవహారాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిన సంగతి ఈ దాడుల్లో బయటపడింది. అంతేకాదు, తప్పుడు అక్రిడేషన్ పత్రాలు సృష్టించి విద్యార్థుల నుంచి భారీ ఎత్తున డబ్బు సేకరించినట్టుగా వెల్లడైంది. మొత్తంగా చూస్తే దాదాపు 415 కోట్లు వసూలు చేసినట్టుగా enforcement directorate అధికారులు వెల్లడించారు. ఇక ఫీజుల రూపంలో వసూలు చేసిన ఆదాయం స్వచ్ఛంద విరాళంగా university అధికారులు చూపించినట్టుగా తాము గుర్తించామన్నారు ఈడీ అధికారులు. అసలు alfalah యూనివర్సిటీకి అధికారికంగా ఎలాంటి గుర్తింపు లేదన్నారు. తప్పుడు గుర్తింపు ప్రచారంలో పెట్టి అధికారులు university నిర్వహించిన సంగతి తమ దర్యాప్తులో వెల్లడైందన్నారు. ఈ తప్పుడు గుర్తింపు ద్వారా విద్యార్థుల నుంచి కోట్ల కోట్ల రూపాయలు alfalah university అధికారులు వసూలు చేసినట్టుగా ఈడీ వర్గాలు వెల్లడించాయి. కాగా enforcement directorate జరిపిన దాడుల్లో 48 లక్షలకు పైగా నగదు, అనేక డిజిటల్ పరికరాలు, డాక్యుమెంటరీ ఆధారాలు లభ్యమైనట్టుగా అధికార వర్గాల కథనం. ఇదిలా ఉంటే 2014-15 నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరం వరకు university కి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు ఈడీ అధికారులు పరిశీలించారు. ఆదాయ పన్ను రిటర్న్స్లో ఫీజుల రూపంలో వచ్చిన ఆదాయం స్వచ్ఛంద విరాళంగా university అధికారులు చూపించినట్టుగా ఈడీ గుర్తించింది. ఈ నేపథ్యంలో ఇలా అక్రమంగా వచ్చిన నిధులు ఎవరెవరికి university అధికారులు పంపిస్తున్నారనేది ఇప్పటివరకు బయటపడలేదు. దీంతో ఈ దిశగా దర్యాప్తు మొదలు పెడుతున్నట్టు ఈడీ వర్గాలు వెల్లడించాయి. కాగా alfalah university చైర్మన్ జావేద్ సిద్దికీని ఈడీ వర్గాలు అదుపులోకి తీసుకున్నాయి. university కి సంబంధించిన నిధులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో ఆయన్ను ఈడీ అధికారులు ప్రశ్నించారు. alfalah university ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్. ఢిల్లీలో ఎర్రకోట సమీపాన ఈ నెల 10వ తేదీన పేలుడు జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ఇప్పటివరకు 15 మంది చనిపోయారు. ఈ నేపథ్యంలో university దేశవ్యాప్తంగా అన్పాపులర్ అయింది. ఈ నేపథ్యంలో university పై దర్యాప్తు అధికారులు దృష్టి పెట్టారు. దీనిలో భాగంగా university కి సంబంధించిన ప్రధాన కార్యాలయంతో పాటుగా మరో 24 ప్రాంతాల్లో దాడులు చేశారు.
కాగా alfalah యూనివర్సిటీకి ఎక్కడెక్కడి నుంచి నిధులు అందుతున్నాయనే విషయంపై కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేక నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలో university ని ఈడీ అధికారులు పెద్ద ఎత్తున జల్లెడ పెట్టారు. ఇందులో భాగంగా 25 ప్రాంతాల్లో ఈడీ దాడులు చేస్తుంది. కాగా university ని ఒక చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. దీంతో సదరు ట్రస్టీల ప్రాంగణాల్లో కూడా ఈడీ దాడులు చేస్తుంది. ప్రధానంగా మనీ లాండరింగ్ కేసు నేపథ్యంలో enforcement directorate ఈ దాడులు చేస్తుంది. ఇక ఫరీదాబాద్ మాడ్యూల్తో ప్రమేయం ఉన్న వారందరికీ university తో సంబంధాలున్నాయి. ఈ మాడ్యూల్లో కీలక పాత్ర పోషించిన అనేక మంది డాక్టర్స్ university కి అనుబంధంగా ఏర్పాటైన మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు చేసిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఫరీదాబాద్ మాడ్యూల్తో alfalah యూనివర్సిటీకి సంబంధం ఉన్న విషయం బయటపడ్డ తర్వాత అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఏకంగా alfalah university సభ్యత్వమే రద్దు చేసింది. ఈ నేపథ్యంలో university పై ఢిల్లీ పోలీసులు 2 వేర్వేరు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. మొత్తం మీద చదువు చెప్పాల్సిన విశ్వవిద్యాలయం అనేక ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డట్టుగా ఈడీ దాడులు వెల్లడించాయి.